గిరిజనుల సమస్యలపై పట్టించుకోని స్థానిక ఎమ్మెల్యే, ఎంపీపీపై ప్రజలు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. గిరిజనులను ఓట్ల కోసమే వాడుకుంటున్న నాయకులను నమ్మొద్దంటూ పార్వతీపురం మండలం ఓటర్లను కోరుతున్నారు. పార్వతీపురం మండలం మారుమూల గ్రామం కందివలసలో నివసిస్తున్న గిరిజనులకు ఏళ్లు గడుస్తున్నా వీళ్ల జీవన శైలిలో మార్పు రాలేదు. కేవలం ఎన్నికల సమయంలోనే గుర్తుకు వచ్చే ఈ గ్రామ ప్రజలు ఓట్ల కోసమే వచ్చి నేతలను నిలదీస్తున్నారు. కనీసం రోడ్డు సౌకర్యం కూడా కల్పించని అధికారులు, ప్రజాప్రతినిధులు ఓట్లను ఎలా అడుగుతారంటూ ప్రశ్నిస్తున్నారు. మంచినీటి కోసం కటకటలాడుతున్నా పట్టించుకోకుండా శంకుస్థాపనకే పరిమితమైన నేతలు ఓట్లు గుర్తుకు రాగానే తమ చుట్టూ తిరుగుతారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా అత్యవసరమైతే చనిపోవడమే తప్ప మెరుగైన వైద్య సదుపాయం అందడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండలంలో ఉంటున్న ఎంపీపీ గారు, గతంలో ఉంటున్న ఎంపీపీ గారు అయితే టీడీపీలో ఉంటున్నప్పుడు ఆమె ప్రతి గ్రామ గ్రామాన తిరిగింది. తిరిగి గిరిజన సమస్యలు స్టడీ చేసి ఆ ప్రభుత్వానికి రాసి ఆ సమస్యలు కొద్ది మేరకైనా పరిష్కారం చేసింది. ఈ ఎంపీపీ అసలు ఎక్కడుందో, ఎలాగుంటుందో మా గిరిజనులకు ఎవరికి కూడా తెలియదు. వ్యవసాయ కార్మిక సంఘంగా నేను ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో అనేక పంచాయతీలు తిరుగుతున్నాను, అనేక గ్రామాలు తిరుగుతున్నాను. మన ఎంపీపీ వచ్చిందా, ఏం అడిగిందా, మన సమస్యలు ఏమైనా అడిగిందా, తెలుసుకుందా, మన సమస్యలు పరిష్కారం చేస్తుందా, కలెక్టర్కైనా నివారణ ఇస్తుందా అంతే. ఎక్కడ కూడా గిరిజనులు ఏ గ్రామానికి రాలేని పరిస్థితి ఉంది. ఈ రోజు గడప గడపకు వెళ్తున్నారు ముఖ్య ఎమ్మెల్యే గారు. గడప గడపకి వెళ్ళి మన అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేసాం. మనం ఏమి అభివృద్ధి చేసాం? ఒక్కసారి మీరు కూడా మనస్సాక్షిగా మీరు కూడా గుండె మీద చేసుకోండి. ఎందుకంటే ఈ ఎలకవలస గ్రామం అనేది, పంచాయతీ అనేది ఎడగొట్టడమే కాదు, ఏమి ఈ గ్రామానికి ఏటి మీరు అభివృద్ధి చేశారు? ఒక పంచాయతీ.